Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం ద్వారా మీరందరూ దీవించబడుతున్నారని నమ్ముతూ ప్ర ప్రతిదినము కూడా ఈ వాగ్దానాన్ని ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ప్రేరేపిస్తూ బలపరుస్తూ మీ కొరకు ప్రత్యేకమైన వాక్కును వాగ్దానాన్ని తీసుకొని వస్తూ ఉండగా ఈ మాటను మీరు తీసుకొని ఈ దినమంతా మీరు అనుసరించి నడుచుకున్న ఎడల ఈ దీవెనలన్నీ మీ సొంతమవుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు స్థిరపరచబడతారు. ఎక్కడ అడుగుపెట్టినా మీకు అంతా మేలే, ఆశీర్వాదం. మీ యొక్క గిన్నెలు కానీ, పొలములు కానీ, మీకు ఉన్న దుక్కుటెద్దులు కానీ, మీకున్న సమస్తాన్ని దేవుడు దీవించబోతున్నాడు. కాబట్టి దేవుడు ఏం మనతో చెప్తున్నాడో ఆ మాటను విని అనుసరించి నడుస్తూ ఉండగా కొన్ని దీవెనలు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఈ రోజు దేవుడు మనకి ఏం తెలియ చేయబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి మత్తయి శుభవార్త పదమూడో అధ్యాయము నలభై మూడో వచనం చదువుకుందాం. నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక బలమైన వాక్కునిస్తున్నాడు. నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతారు, ఇది చెవులు కలిగిన వారు వినుగాక అనే మాట దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు సజీవులుగా, దేవుని బిడ్డలుగా, చెవులు కలిగిన వారిగా, వినగలిగిన వారిగా దేవుడు మనకేం వినిపిస్తున్నాడంటే నీతిమంతులు తండ్రి రాజ్యంలో సూర్యుని వలె వెలుగుతారు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీతిమంతులుగా మనం జీవించాలి అంటే దేవుడే చెప్పాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకమని చెప్పాడు. అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి అని చెప్పాడు. కనుక ఎక్కడ దేవుని కొరకు మనం ప్రయాసపడతామో, ఉదయాన్నే లేచి మీరు వాగ్దానం చూస్తున్నారంటే నీతిని వెంబడిస్తున్నారు, నీతిని అనుసరిస్తున్నారు. మిస్ కాకుండా ప్రతిరోజు ఆదివారమైనా, శుక్రవారమైనా, శనివారమైనా, ఏ ఆరాధనకైనా, ఉపవాస ఆరాధనలైనా మీరు కాపాడుకుంటూ ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడుతున్నారంటే ఖచ్చితంగా మీరు నీతిమంతులుగా దేవుడు దిద్దుతా ఉన్నాడు. నీతిని అనుసరించి నడుస్తూ ఉన్నారు. ఈ భూమి మీద నీతిమంతులు ఎవరు అంటే ఎవరైతే నీతిమంతులను అనుసరించి నడుస్తారో. నీతిమంతులు ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే ఈ భూమి మీద నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా చూపించగలరా అని క్వశ్చన్ చేసి తన నీతిని కనపరుచుకున్నాడు దేవాది దేవుడు. కనుక ఆయన నీతిమంతుడు కనుక అది ప్రశ్న లోకానికి వేశాడు కనుక ఆయన నీతిమంతుడు. అందుకనే ఆయన వెంబడించే మనందరం కూడా నీతిమంతులమే. దేవుని బిడ్డలారా, మనందరం తండ్రి రాజ్యంలో వెలిగించబడబోతున్నాం. ఈ భూమి మీద దేవుడు మనల్ని వెలిగిస్తాడు, తదుపరి తండ్రి రాజ్యంలో వెలిగించబడుతున్నాం. కాబట్టి ప్రతిదినం వాగ్దానం చూస్తున్నారా? మీరు నీతిమంతులు. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతూ ఒక రోజును ప్రారంభిస్తున్నారా? మీరు నీతిమంతులు, మీరు వెలగబోతున్నారు, దేవుడు మిమ్మల్ని వెలిగించబోతున్నాడు. కాబట్టి ఎక్కడ మనం వెలుగుతూ ఉంటామో అక్కడ చీకటి ఉండదు.
ఎంత మాత్రం చీకటి శక్తులు కానీ, చీకటి ప్రభావాలు కానీ, చీకటి యొక్క క్రియలు కానీ ఎక్కడ పని చేయకుండా దేవుడు పారద్రోలబోతున్నాడు మీ ద్వారా. మీరు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ దుష్టుడు, దుష్ట సంబంధమైన క్రియలు, అపవాది యొక్క తంత్రాలన్నీ కుప్పకూలిపోతూ ఉంటాయి. ఎందుకంటే మీరు నీతిమంతులుగా నీతిని అనుసరిస్తున్నారు కాబట్టి దేవుడు మీతో పని చేయబోతున్నాడు. మీరు వెళ్ళిన చోటల్లా దీవెన కలగబోతుంది. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో ప్రతి ఒక్కొక్కరిని నీతిమంతులుగా మీరు లేపుతున్నారయ్యా. ఆరాధనకై, ప్రార్థనకై వారిని వారు సిద్ధపరచుకుంటూ నీతి మార్గంలో నడవడానికి ఇష్టపడుతూ ఉండగా నీ బిడ్డలు నీతిమంతులుగా వారు వెలుగాలి. అనేక స్థలాలకు దీవెనకరంగా మార్చబడాలి. అనేక కుటుంబాలకు వారు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఎక్కడ చీకటి కానీ, చీకటి సంబంధిత క్రియలు కానీ, ఇతరులను ద్వేషించడం, దూషించడం, రెచ్చగొట్టడం, ఇబ్బంది పెట్టడం, కష్టపెట్టడం, నిందించడం, బాధించడం, అనేక రీతిలుగా పాడు చేసే స్వభావం ఎవరిలోనైనా ఉంటే యేసు నామములో అట్టి దుష్ట క్రియలన్నీ పారద్రోలండి. శాంతి, సమాధానం, సఖ్యత, ప్రేమ, ఏక మనసు, మంచితనం, మంచి ఆత్మఫలములతో నింపి నడిపించి నీతిమంతులుగా ఒక్కొక్కరిని వర్ధిల్ల చేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు మంచిగా షేర్ చేస్తూ వెలగండి. అనేకులను దేవుని వైపు వెలిగించి వెలుగువంతంగా వెలుగు మార్గం వైపు నడిపించండి. మంచిగా షేర్ చేయండి, లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.